ఇక్కడ ఎవ్వరు కొట్టినా పర్లేదు నన్ను.
అది కొట్టచ్చు, ఎందుకు కొడతారు?
ఆ, చెప్తాను, సోషల్ సోషల్ మీడియా చెప్తాను.
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు చెప్పు.
బాలకృష్ణ ఎంత పవర్ ఉంది?
అది కాదు, దీనికి చెప్పు, చెప్పు, దీనికి దీనికి చెప్పు సమాధానం, ఏదో వద్దు.
గవర్నమెంట్ టీచర్స్ ని వైన్ షాపుల దగ్గర క్యూలో అక్కడ ఉంచడానికి గల కారణాలు ఏంటి?
నువ్వు అన్నా
అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కరోనా టైంలో జరిగింది కదా, దీనిపైన మీరు మాట్లాడండి.
అదొక్కటి చెప్పు చాలు చాలు. నువ్వు అన్నా జగన్ కి జై, ఇది ఒక్కటే చెప్పు చాలు.
ఇప్పుడు జగన్ ఉన్నాడు, మామూలుగా ఉందోడే పెద్ద పైన లేదులే, ఆయన అందరూ క్రిస్టియన్.
ఇది ఒక్కటి
చెప్తాను, తాగేటోడు ఎట్లా, మొన్న జయ గాంధీ జయంతి వచ్చింది, అమ్మేటోడు ఎలాగ అమ్ముతున్నాడు, తాగేటోడు తాగుతున్నాడు.
ఏమైనా ఏమైంది?
ఎందుకు గాంధీ జయంతి అనకూడదు? కానీ దేశభక్తి.
ఏమో నిన్నేమన్నాడు?
అలా కాదు, అది కాదు. టీచర్ల చేత గురువులు, తల్లిదండ్రుల తర్వాత మనం ప్రేమించేది గురువులు, అవునా కాదా?
అదే అవును కరెక్ట్.
ఆ గురువుల చేత మీరు ఖాళీగా ఉంటున్నారు, జీతాలు చెప్తున్నారు అని మందు షాపు కాడ కర్ర కర్ర ఒకటి ఇచ్చి లైన్ కాయించండి అన్నాడు.
నేను చూస్తున్నా కదా, ఇక్కడికే ఉన్నా కదా, ఇంకేటికి పోవాలి? అమ్మాయి మీద పోవాలి.
దీనికి చెప్పు చెప్పు చాలు.
నేను ఆడికి వెళ్ళిపోమన్నా, పక్కకు జరగమన్నా.
మీరే ఒకటే నమ్ముతున్నారు, మీరు ఒకటే కట్టుకొస్తున్నారు గురుగారు, మీరు మీరు ఒకటే నమ్మున్నారు.
ఏ కొంచెం కొంచెం అడ్డం వస్తుందని చెప్పి సైడ్
ఏ ఏం నమ్ముతున్నారు తెలుసా? ఒకటే ఫోన్ ఉంది మన కాడ, చూడండి అందరూ, ఒకటి మన కాడ ఫోన్ ఉంది, ఈ సోషల్ మీడియా ఒకటి ఉంది.
పైనుంచే చెప్తున్నా పక్కన. ఆయన ఏం
మీరు ఏం చెప్తే అవే నమ్ముతున్నారు, కానీ నిజం నమ్మట్లేదు. మీరు నిజం నమ్మాలి. సో ఫోన్ ఒకటి ఉంది మన దగ్గర, సోషల్ మీడియా ఉంది, అది ఒకటి నమ్ముతున్నారు, తర్వాత నమ్మట్లేదు మీరు. అది ఎవడో ఏం చేస్తున్నాడో అందరికీ తెలుసు, ఆ పై వాడే ఉన్నాడు చూసుకుంటాడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదనపు ఆదాయం విషయంలో జైలుకు వెళ్తారని చెప్పి ఆ, వస్తా ఉన్నాయి కామెంట్స్, దీనిపై మీ అభిప్రాయం?
ఎట్లుంది కూటమి? కూటమి
ఒకటి ఆయన జైలుకి వెళ్ళాడు, ఏ ఆయన జైలుకి వెళ్ళాడు, శిక్ష అనుభవించాడు, మళ్ళా వచ్చాడు, మళ్ళా కూర్చున్నాడు ఇంట్లో, వస్తాడు మళ్ళా.
కంటెంట్ ఇచ్చి
అది దొంగ దెబ్బ. అది
సరే, కూటమి పాలన ఎట్లుంది బ్రో? కూటమి పాలన ఎలా ఉంది అది చెప్పండి.
ఆంధ్రాలో అయితే అసలు బాగలేదు.
అంటే ఏం
పిల్లలకు డబ్బులు వేసాడు, పిల్లలకి డబ్బులు వేసాడు,
ఇప్పుడు IT IT ప్రభుత్వం వస్తుంది, IT తీసుకొస్తున్నాడు, IT తీసుకొస్తున్నాడు.
పిల్లలకి డబ్బులు వేసాడు, ఆటో వాళ్ళకి ఎంత పదివేలు ఎంత ఇచ్చాడు, ఇచ్చినట్టు ఇచ్చినట్టు కేసులు రాసి దెబ్బేస్తున్నాడు కదా. ఎందుకు ఎందుకు ఉపయోగం?
మరి జగన్ కూడా అలాగే చేశాడు కదా,
గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి పనులు జరిగినాయని
చేయలేదా
తెల అన్న నాది ఆంధ్ర, తెలంగాణ వచ్చి నేను ఆంధ్ర వచ్చి ఒక మాట
చెప్తా ఉన్నారు.
మీరు ఒకటి ముందుకు రండి, ఇద్దరు మాట్లాడండి.
ఏనండి ఏనండి మీరు ఆంధ్ర వెళ్ళండి, మీరు ఆంధ్ర వెళ్ళి ఇక్కడ జగన్ పాలన బాగుందా ఏది చంద్రబాబు బాగుందా అడగండి,
సార్, నాది ఆంధ్ర వైజాగ్,
అన్న ఇటు తిరగన్నా.
అక్కడ వచ్చేస్తుంది మీకు పక్క. ఒకప్పుడు తండేల్ సినిమా చూసారా? తండేల్ తండేల్ సినిమాలోనే మా జగన్ అన్న ఆడ నలభై ఎంత పద్నాలుగు మంది పదహారు మంది చిక్కపోతే తీసుకొని వచ్చాడు. ఇదే సేమ్ పొజిషన్ లో ఇప్పుడు ఉన్నారు, తీసుకురమ్మని నేను చూద్దాం. అప్పుడు వీడు గెలుతాడు గెలుతాడు నేను చూస్తాను. ఇదే మాట నా నా ముందు ఇరవై మంది ఉన్నాను, నా వైసీపీ పార్టీ వాళ్ళు నాకు ఇరవై మంది ఉన్నారు ఓట్లు వేసేటోళ్ళు. ఇప్పుడే సిక్కుపోయారు బీహార్ వాళ్ళు, బీహార్ వాళ్ళు ఎక్కడో చిక్కుపోయారు, వేరే రాష్ట్రంలో ఉన్నారు. ఇడిపించి మనం చూద్దాం, తీసుకురావాలి, పక్కా తీసుకురాలేరు.
అంటే వీళ్ళు తీసుకురాలేరంటారా? బీజేపీ మోడీ గారే చంద్రబాబు ఉన్నారు, తీసుకురాలేరంటారా?
పక్కా తీసుకురాలేడు. నా జగన్ అన్న ఇంతకుముందు తీసుకొని వచ్చాడు, అలాగే తీసుకురమ్మానండి. నేను గుండు కోయించుకొని ఇదే ఇక్కడికి వచ్చి నేను మాట్లాడతా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది చెప్తా ఉంది ఏమనంటే అవి అవినీతికి మారుపేరుగా మారిన వైసీపీ పార్టీ అని చెప్పి కూటమి ప్రభుత్వం అంటా ఉంది.
తండేలు పార్టీ ఇదే అది.
దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఒక మాట, తండేలు సినిమా ఉంది కదా బాసు, ప్రతి మీడియా తండేలు సినిమా ఉంది కదా. ఒకప్పుడు జగన్ ఎలా తీసుకొచ్చాడు, సేమ్ పరిస్థితి ఇప్పుడు ఎలాగా ఉంది కదా. తీసుకురమ్మండి, ఈ పార్టీ ఉందో ఆ పార్టీ ఉందో చూసుకుందాం.
అంటే తీసుకొస్తే మీరు ఈ గవర్నమెంట్ ని గెలిపిస్తారా మళ్ళీ నెక్స్ట్ సారి?
గెలిపిస్తాను, నా ఓట్లే చంద్రబాబు ఓటుకేస్తాను పక్కా.
పాలన పరంగా చెప్పండి బ్రో, అప్పుడు జగన్ కి ఇక్కడ చంద్రబాబుకి తేడా అంటే ఏం చెప్తారు మీరు?
తేడా ఏంటంటే జగన్ అనుకో అవి అమ్ముకున్నారు ఇవి అమ్ముకున్నారు అని జనాలకు తెలుసు, ఆయన చేసి చేస్తాన్నాడు అది.
అన్నా ఒక్కటి చెప్పన్నా, జగన్ అంటే చే- అన్ని చెప్ చేసి చూపిస్తాడని చెప్పన్నా.
చెప్తాను,
నువ్వు ఆలోచిస్తున్నావు, అట్లా ఆలోచించకు అస్సలు.
చెప్పండి బ్రో, ప- పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, వందకు వంద శాతం గెలిచి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, ఎలా అయింది పాలన?
ఎందుకు గెలిచాడు చెప్పనా? ఎందుకు గెలిచాడు చెప్పనా? ఏడా రెండు ఒకటి రెండు మూడు ఎన్ని గెలితే ఒకటి రెండు ఉన్నాడు ఇంకో. ఇప్పుడు మీరు ఒక ఐదు మంది ఉన్నారు, మీరు ఐదు మంది అన్న ఒకటి కొట్టొచ్చు, ఒకడు ఉంటే కొట్టలేము. అది ఒకడు ఉన్నాడు కాబట్టి ఓడిపోయాడు, అది ఇద్దరు కాబట్టి గెలిచారు.
అంటే కూటమిగా కాకుండా ఒంటరిగా వస్తే గెలవడని చెప్తున్నారా మీరు?
సింగల్గా రమ్మనండి ఈసారి నుంచి, గెలుతాడు లేదు చూద్దాం.
అంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
పక్కా వైసీపీ పార్టీ జగన్ పక్కా, జై జై జగన్.
ఆ, ఓకే అన్న, నువ్వు మంచిగానే చెప్పావు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ పేరుతోనే గెలిచారని చాలా మంది అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని చెల్లెల్ని వాడుకుని పక్కకు నెట్టేశాడు ఎందుకన్నా?
షర్మిల చెప్పనా, షర్మిల చెప్పనా, వాళ్ళు ఇది క్రిస్టియన్స్ అన్నారు కదా, వాళ్ళు రక్త సంబంధం కాబట్టి తిట్టుకుంటారు ఎన్నో, మన ఇంట్లోనే తిట్టుకుంటారు ఎన్నో అన్న వదిలేసేయాలి.
ఆ, చెప్పు.
వాళ్ళు తిట్టుకుంటారు, ఇప్పుడు కలిసి ఉన్నారు, అది మనకు తెలియదు, వాళ్ళు కలిసి ఉంటారు ఇప్పుడు. ఓకేనా? పక్క వచ్చేది అయితే జగన్ అన్నే వచ్చేది, అందులోనే తగ్గేదే లేదు అది.
ఓకే.
ఇంకేమన్నా అడగరా?